హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే, ఎవరు?
సార్ సీతారాపురం సెక్రటరీ సారేనా సార్?
అవునవును,
సార్ సార్ నా పేరు భూమా వాడాల సింగ్ సార్.
చెప్పన్న.
సార్ సార్ మన సీతారాపురం గ్రామంలో హై స్కూల్ పక్కన అది మాది మహిళలది బా బాత్రూమ్ ఉంది కదా సార్, అది ఒకటి వాటర్ది, దానికి వాటర్ సప్లై అవుతలేదంట కదా సార్, ఎట్లా సార్ దాని పరిస్థితి?
ఓ స్కూల్కా?
కాదు సార్, అది లేడీస్ సార్, మరుగుదొడ్డి దొడ్డి టాయిలెట్ దానికి సార్.
టాయిలెట్కా? అది వాళ్ళు స్కూల్ వాళ్ళు అయితే స్కూల్ ఫండ్స్ కిందనే పెట్టుకోవాలా?
సార్ స్కూల్ వాళ్ళది కాదు సార్, పబ్లిక్ ఉందంట సార్ ఆడ స్కూల్ పక్కన.
పబ్లిక్దా?
పబ్లిక్ ఉందంట, దానికి వాటర్ సప్లై కావాలి సార్ ఒకసారి.
మీరు సీతారాపురం వాళ్ళేనా మీరు?
లేదు సార్ లేదు సార్, నీ గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉంటే పోలీసు వాళ్ళు ఏదైనా ప్రజలకు ఇబ్బంది పెడితే లోకాయుక్త మానవ హక్కుల కేసులు వేస్తుంటాను సార్.
అట్లనా?
అవును సార్.
సరేలే, నేను రే రేపులో ఎల్లుండి వస్తాను, చూస్తా.
సార్ సార్ అది స్కూల్ అది high tenth tenth class high school ఉంది కదా సార్ సెంటర్లో, ఆ స్కూల్ కాడ అట్లే కొద్ది
ఎక్కడ అది ప్లేసు? టెన్త్ అంటే మెయిన్ రూట్ మీద ఉండేది.
మెయిన్ రూట్ మీదనే సార్, అది మెయిన్ రూట్ మీద స్కూల్ పక్క
ఆడ టాయిలెట్స్ ఉందా? టాయిలెట్స్ ఉన్నాయా?
ఉందండి సార్. అట్లా అట్లా కొద్దిగా లో
అంటే వాటర్ సప్లై అయితే ఉన్నాయా మామూలు? అంటే నీకు కూడా తెలిసిందిలే.
సార్ వాటర్ సప్లై ఇదేనంట, వాటర్ సప్లై అవుతలేదంట, కొద్దిగా సప్లై వచ్చేటట్టు మీరు ఒకసారి చూడండి.
నేను
ఎప్పుడు వస్తారు సార్ మీరు?
సరే సరే సరేలే, నేను నేను మాట్లాడతాలే.
ఒకసారి కనుక్కోండి సార్ దాని గురించి. Sir sir
నేను నేను వేరే ఇంజనీరింగ్ అసిస్టెంట్కి చెప్తాలే. నాకు Incharge అది, నేను కొత్తగా వచ్చిన అక్కడికి.
sir okay sir. సర్లే సార్ కనుక్కోండి సార్, కొద్దిగా వాటర్ సప్లై మీరున్నప్పుడే ఇస్తే ఇంకా సంతోషపడతాం కదా, కొద్దిగా కనుక్కోండి sir. Sir sir
సరేలే, కానీలే, మనమైతే చూస్తాం సమస్య ఏందనేది.
okay sir okay sir okay thank you sir thank you.
Okay okay.